అందరికీ నమస్కారం పాపం కాదు అందరికీ నమస్కారం పాపం పెద్ద ఆయనతో నిన్న తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం చాలా అబద్ధాలు ఆడింది ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆయనకి తీసుకుని వచ్చి ఎన్ని అబద్ధాలు చెప్పించిందో గవర్నర్తో కొన్ని అబద్ధాలు ఎలా ఉంటాయంటే ప్రజలు ఇంత అమాయకుల ఇలా మోసపోతారా అన్నట్టుగా ఉంటారు అంటే ఈ ప్రజలు నమ్ముతారా అని కూడా చూడండి చంద్రబాబు నాయుడు గారు సపోజ్ మనం చూసుకున్నట్లయితే ఈ ఎన్ని నెలల్లో ఆరు పాయింట్ ఐదు లక్షలు కోట్ల పెట్టుబడులు ఒక ఐదు ఆరు పాయింట్ ఐదు లక్షలు కోట్ల పెట్టుబడులు అన్నారు ఓకే ఈ ఆరు పాయింట్ ఐదు లక్షలు తో ఏం చేశారు ఎన్ని ఫ్యాక్టరీలు స్థాపించారు ఎక్కడ ఖర్చు పెట్టారు ఏం చేశారు వివరాలు ఏమన్నా ఇవ్వగలరా రేపు అవి పెట్టడం వల్ల నాలుగు లక్షలు ఉద్యోగాలు ఇచ్చాయన్నారు నాలుగు లక్షలు ఉద్యోగాలు క్రియేట్ చేసామని చెప్పారు ఈ నాలుగు లక్షల ఉద్యోగాలు మీరు ఎవరికి ఇచ్చారు ఏ ఫ్యాక్టరీలో ఎవరెవరికి ఇచ్చారు ఏమన్నా పెట్టగలరా నేను మీరు ఈజీగా తీసుకోకండి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను చీఫ్ సెక్రటరీకి చంద్రబాబు నాయుడుకి రైట్ టు ఇన్ఫర్మేషన్ లెటర్ కింద అడుగుతాను నేను ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడి ఎక్కడ పెట్టారు నాలుగు లక్షల ఉద్యోగాలు ఎవరెవరికి ఇచ్చారు అబద్ధాలు చెప్పేయడం కాదు చంద్రబాబు నాయుడు గారు ఇట్స్ వెరీ బ్యాడ్ పోతే ఇంకో చెప్పింది ఏంటంటే ఎనిమిది నెలల్లో ఒకటి పాయింట్ నాలుగు లక్షలు ఇళ్ళ నిర్మాణం పూర్తి చేసేవన్నారు ఎక్కడ పూర్తి చేశారు అసలు మీరు తిట్కో ఇల్లే ఇప్పటి వరకు ఇవ్వలేదు మీ పాట మీరు పంతొమ్మిదో త సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మీరు దిగిపోయినప్పుడు పూర్తి చేసుకున్న ఇల్లు వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు ఇవ్వలేదన్నారు మీరు వచ్చి ఎనిమిది నెలలు అయింది అంటున్నారు తొమ్మిదో నెల మీరెందుకు ఈ ఎనిమిది నెలలు ఆలస్యం చేస్తున్నారు తిట్టుకోలేదు ఇల్లు అవ్వలేదు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు ఇల్లు కట్టవంటున్నారు ఎక్కడ కట్టారు అది కూడా అడుగుతాను మిమ్మల్ని ఇకపోతే రెండు వేల ఇరవై ఏడులో పోలవరం పూర్తి అన్నారు సరే చూద్దాం మీరు ఎంతవరకు పూర్తి చేస్తారు తర్వాత ఇరవై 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 తొమ్మిది విజయవాడ విశాఖపట్నం మెట్రో రైళ్ళు పూర్తి చేస్తా ఉన్నారు అసలు దానికి ప్రాజెక్ట్ రిపోర్టే తయారు చేయలేదు రూట్ మ్యాప్ తెలియదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలా పూర్తి చేసేటండి అవద్దానికన్నా చావుకుంటారు కనీసం ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇప్పుడు తయారు చేశారా అట్లీస్ట్ ఎంత బడ్జెట్ అవుతుందన్న అవగాహన ఉందా భూగర్భంలో చేయాలా పైనింగ్ చేయాలా ఇదేమీ లేకుండా మెట్రో రైళ్ళు ఇరవై తొమ్మిది కల్లా పూర్తి ప్రజల్లో చేవలో భూములు పెడుతున్నారేమో నాకు అర్థం అవ్వట్లేదు లేకపోతే లాండ్ టైట్లింగ్ చట్టం రద్దు చేశాన్నారు ఎస్ ల్యాండ్ టైట్లింగ్ చట్టం అసెంబ్లీలో రద్దు చేశారు ఓకే రెండు వేల రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు పెట్టా ఉన్నారు ఓకే అసలు అన్నా క్యాంటీన్ లో ఎంతమంది తింటున్నారు ఒక అన్నా క్యాంటీన్ లో రోజుకి ఎంతమంది తింటున్నారు రెండు వందల నాలుగు క్యాంటీన్ లో ఎంతమందికి మీరు భోజనం పెడుతున్నారు లెక్క ఏమన్నా చెప్పగలరా రోజుకి ఎంత అవుతుందన్న చెప్పగలరా తలసరి ఆదాయం ముప్పై వేలు ముప్పై ఒక్క వేలు పెంచా ఉన్నాడు ఉద్యోగాల జీతాలు పెరగలేదు వ్యాపారాలు పెరగలేదు ఏమీ పెరగలేదు సెంట్రల్ గవర్నమెంట్ డిఏ కూడా ఇవ్వలేదు మరి తలసరి ఆదాయం ముప్పై ఒక్క వేలు పెరిగిపోయిందని చెప్తా ఉన్నారు అది ఎలాగో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది పది కోర్టుల్ని ప్రపంచ స్థాయి కోర్టుల దగ్గర తీసుకెళ్తా ప్రపంచ స్థాయి ఓటర్డ్రైవర్ వరకు తీసుకెళ్ళాలని అని గవర్నర్ గారు చెప్తున్నారు దానికి ప్లాన్ ఏంటో తెలియదు ఇంకా ఎస్సీఎస్టీలకి రెండు వందల యూనిట్లు విద్యుత్ ఫ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారు మొదలుపెట్టిన స్కీమ్ ఇది ఎస్సీఎస్టీ సబ్ ప్లాన్ నుంచి ఇచ్చిన స్కీమ్ కొత్తగా మీరు ఇచ్చింది ఏం లేదు ఇది అది కూడా చెప్పుకున్నారు సరే ఇకపోతే ఎలక్షన్స్లో ఏమీ హామీలు ఇచ్చారు ఏమి నెరవేర్చారు ఏమి నెరవేయారు నిన్న బడ్జెట్ ప్రసంగంలో ఆ ఎలక్షన్ హామీల గురించి కానీ గవర్నర్ ప్రసంగంలో బడ్జెట్ హామీల గురించి కానీ దేని గురించి కూడా మీరు మాట్లాడతారు మీరు ఇచ్చిన హామీలు ఒకసారి మీకు గుర్తు చేస్తాను చంద్రబాబు నాయుడు గారు వినండి నెలకు నిరుద్యోగ వృత్తి మూడు వేలు బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి తల్లికి వందనం పదిహేను వేలు ప్రతి రైతుకు ఏటా ఆర్థిక సహాయం రైతు భరోసా ఇరవై వేలు ప్రతి మహిళలకు నెలకు పంతొమ్మిది వేల నుండి యాభై తొమ్మిది పదిహేను వందలు ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఎస్సీ బీసీ మైనార్టీలకు యాభై ఏళ్ళకే వింఛం సంఘాలకు వడ్డీ లేని రుణం పది లక్షలు బీసీలకు ఆదరణ ప్రత్యేక రక్షణ చట్టం కింద ఐదు వేల కోట్లు డిపాజిట్ చేస్తా అన్నారు స్థానిక సంస్థలకు నామినేట్ పదవుల్లో బీసీలకు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు హాజ్ యాత్ర వెళ్లే ముస్లింలకు ఆర్థిక సహాయం లక్ష రూపాయలు చేస్తా అన్నారు బ్యాడ్జీ ఉన్న ప్రతి డ్రైవర్ కాపే డ్రైవర్ టాక్సీ ట్యాక్సీ డ్రైవర్లు కట్టి పదిహేను వేలు నెలకిస్తా ఉన్నారు జరినామా హరిత పన్ను కూడా తగ్గిస్తా ఉన్నారు పూజాలకు పూజారులకు ఆర్థిక సహాయం పదిహేను వేలు ఇస్తా అన్నారు ప్రతి చేనేత కుటుంబానికి ఏటా సహాయం ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నారు ఒక రూపాయి కూడా కట్ట కట్టే పని లేకుండా ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా ఇస్తా అన్నారు మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఆర్థిక సహాయం ఇరవై వేలు అన్నారు బీపీ షుగర్ బాధితులకు ఉచిత మందులు అన్నారు అందుబాటులోనికి ఉచిత ఎమ్మెల్యేలు లబ్ధిదారులు ఉచిత ఇసుక ఉచిత ఎవరు లబ్ధిదారులు అంటే ప్రజలు కాదు ఎమ్మెల్యేలు లబ్ధిదారులు ఎమ్మెల్యేలకే ఉచిత ఇసుక వాళ్ళు అమ్ముకుంటారు అది ఉచిత ఉచిత అంటే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు జగన్ తీసేసిన అన్ని ఎస్సీ పథకాలు తిరిగి పునరుద్ధరణ ఒక్క ఎస్సీ కూడా ఒక్క పథకం కూడా పునరుద్ధరించాడు మెడికల్ కాలేజీలో కొత్తగా పెట్టిన అడ్మిషన్ విధానం ఇంతకు ముందు ఉన్నట్టు చేతుడు ఆయన మెరిట్ కి మొత్తానికి పాత్ర వేసాడు ఈయన ఇంకా పాత్ర వేసాడు అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఎస్సీ పథకాల్లోకి వచ్చేస్తున్నాయి అన్నీ ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ పీజీకి డిగ్రీ డిగ్రీ వరకు ఉంది పీజీ వచ్చే డౌట్ కల్లా పీజీ రియాంబర్స్మెంట్ తీసేశారు అలాగే చాలా స్కీములు తీసేశారు ఒకటి కాదు చాలా స్కీములు తీసేశారు అది చెప్తే చాలా టైం అయిపోతుంది నేను అది ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు పథకాలు తీసేశాడు ఎస్సీ పథకాలు అన్నీ పెడతానని చెప్పాడు ఎలక్షన్ అవి ఏమీ కూడా పెట్టలేదు ఇప్పుడు ఇన్ని పథకాలు దగ్గర దగ్గర ఇరవై ఒక పథకాలు ఉన్నాయి ఇరవై ఒక పథకాలు ఎస్సీ పథకాలు ఒక్కో పదిహేను పథకాలు ఉన్నాయి దగ్గర ముప్పై నలభై పథకాలు వరకు ఆయన ప్రామిస్ చేసి ఒక ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు అవుతాయి తర్వాత ఏమో ఒక సిలిండర్ ఒకటి తర్వాత ఉచి తీసుకొన్నది ఎమ్మెల్యేలకు ఇవ్వడం తప్పితేవన్నా చేశావా ఇటువంటి దొంగ హామీలు ఇచ్చి ఎంతకాలం పరిపాలిస్తావు చంద్రబాబు ఇది పూర్తిగా మోసపూరితమైన దొంగ హామీలు కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో నిన్ను తుక్కుగా ఓడించడానికి సిద్ధపడి ఉన్నారు ప్రజలు చూసుకో ఇంకా సెకండ్ సబ్జెక్ట్ గ్రూప్ టూ అబ్జెక్టు